ఎంతో విశేషంగా మనమంతా ఆరాధించేటువంటి మన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం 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 శరవణ భవనే సుబ్రహ్మణ్యం వటివేల్ మురుగా సుబ్రహ్మణ్యం వేల్వేల్ మురుగా సుబ్రహ్మణ్యం వేలాయుధనే సుబ్రహ్మణ్యం శరవణ భవనే సుబ్రహ్మణ్యం. అప్పుడు గంగాదేవి ఏం చేసింది? ఆవిడ శివరేతస్సును వేడిమి భరించలేక తన కెరటాలలో తో దాన్ని చిన్నాభిన్నం చేసేసింది. ఆవిడ చేసేసి ఒడ్డు మీద ఉన్న రెల్లు గడ్డి పొదల్లోకి ఆ రేతస్సును గెంటి వేసింది. అలా చేసిన సందర్భంలో అలా 6 చోట్లు కలిసి మార్గశిర శుద్ధ షష్ఠి నాడు శివరేతస్సు కుమారుడిగా రూపం దిద్దుకుందట. ఒకనాడు విశ్వామిత్రుడు అటువైపు వెడుతూ శివ తేజస్సు